టమోటా ధర ఠారెత్తిస్తోంది. కేజీ పది పదిహేను రూపాయలుండే ధర ఇటీవల బాగా పెరిగింది. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో కేజీ ఎనభై వరకు పలుకుతోంది. కొరత ఇలానే ఉంటే వంద వరకు చేరొచ్చు. ఏపీలో అరవై నుంచి డెబ్బై ఉండగా తెలంగాణలో డెబ్బై నుంచి ఎనభై మధ్య టమాటా ధర పలుకుతోంది. హోల్సేల్లోనే కేజీ అరవై వరకు ఉంది. రిటైల్గా అరవై నుంచి తొంభై రూపాయల వరకు పలుకుతోంది. ఒకప్పుడు అందరికీ అందుబాటులో ఉండే టొమాటో ధర ఇప్పుడు ఆకాశాన్ని అంటుతుండడం జనం ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు టమాటా కొనాలన్నా తినాలన్నా ఒకసారి ఆలోచించుకోవాల్సి వస్తోంది. ప్రస్తుతం పెరిగిన టమాటా ధరలు ప్రజలకు చుక్కలు చూపిస్తున్నాయి. సైజు కూడా బాగా చిన్నవి. వాటిలోనే కొద్దిగా పెద్ద వేరు చేసి మరింత ఎక్కువగా వందకు పైబడి ధరకు అమ్ముతున్నారు. నాణ్యత పెద్దగా లేకున్నా మార్కెట్లో మాత్రం భగ్గుమంటోంది. టమాటా అంతా మదనపల్లి మార్కెట్ నుంచి హైదరాబాద్కు వస్తుంది. అక్కడ ధర ఎలా ఉన్నా స్థానిక మార్కెట్లలో మాత్రం టమాటో ధర భారీగా పెరుగుతోంది. టమాటాతో పాటు వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయ ధరలు కూడా నలభై పైనే అమ్ముతున్నారు. ఉల్లిపాయ ధరలు మాత్రం అందుబాటులో ఉన్నాయి. అసలే ముప్పుతిప్పలు పెడుతున్న సామాన్యులకి వంటింటి కష్టాలు మరింత వణికిస్తున్నాయి. పట్నం వదిలి పారిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఈ కాలంలోనూ కూరగాయల ధరలు ఇంతలా పెరుగుతుండటంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. దేశవ్యాప్తంగా అన్ని రకాల కూరగాయల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. టమోటా ధరలైతే కొనుగోలుదారులకు చుక్కలే చూపిస్తున్నాయి. దిగుబడి తగ్గి మార్కెట్లో సరిపడినంత స్టాక్ లేకపోవడంతో కిలో వందకు చేరువలో ఉన్నాయి. ప్రస్తుతం దేశంలోని కొన్ని ప్రాంతాల్లో కేజీ ఎనభై వరకు పలుకుతోంది. కొరత ఇలానే ఉంటే వంద వరకు చేరొచ్చు. ఏపీలో అరవై నుంచి డెబ్బై ఉండగా టీజీలో డెబ్బై నుంచి ఎనభై మధ్య టమాటా ధర పలుకుతోంది.